Ashtavakra Samhita talk forty four chapter fifteen. ఇప్పటి వరకు అష్టావక్రుడికి జనకుడికి మధ్య జరిగిన ఆసక్తికర రసవత్తర సమాధికి సంబంధించిన సంభాషణ, దాంట్లో ఎన్నో అద్భుతమైన విషయాలు చర్చలోకి వచ్చాయి. ఒక రకమైన వర్టికల్ డైమెన్షన్లో ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు. ఒకే విషయాన్ని రకరకాల దిక్కుల నుంచి, రకరకాల డైమెన్షన్స్ నుంచి పరికించి చూస్తున్నారు, తర్కించి చూస్తున్నారు. అన్నిటి యొక్క మూలం ఒకటే, కర్తాభావన లేని స్థితి. సాక్షి అనేది నీ స్వభావం, మోక్షము, ముక్తి, వైరాగ్యం నీ సహజ స్థితులు. దానికి అడ్డు వచ్చేవన్నీ తొలగించు. తొలగించాను అని జనకుడు చెప్తున్నాడు. తొలగించానని అనుకుంటున్నావు, కానీ ఇవి కూడా చూడు అని అష్టావక్రుడు చెప్తున్నాడు. సో మొట్టమొదటిసారి అష్టావక్రుడు ఈరోజు చెప్పుకోబోయే సూత్రంలో ఒక అద్భుతమైన ప్రతిపాదన చేస్తున్నాడు. ఇంతవరకు ఆ పదం అష్టావక్ర సంహితలో రాలేదు. శ్రద్ధ. మనం శ్రద్ధ అనే పదం మనిషికి మాత్రమే సంబంధించింది, ప్రకృతిలో శ్రద్ధకి స్కోపే లేదు. ఎందుకు? ప్రకృతి అంటేనే శ్రద్ధ, ప్రపంచం అంటే శ్రద్ధ యొక్క విహీనత లేదా శ్రద్ధ యొక్క విక్షిప్తత, శ్రద్ధ విభాజనం, ఎక్కువ శ్రద్ధ, తక్కువ శ్రద్ధ, సమశ్రద్ధ ప్రకృతి, సమత్వ శ్రద్ధ ప్రకృతి, అన్నిటి పట్ల శ్రద్ధ ప్రకృతి. ఎందుకు మనం చేసే రకరకాల పనులు మారవచ్చు, పని చేసేవాడు మారడం లేదు. సో శ్రద్ధలో ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే దాని అర్థం కర్తాభావన వచ్చిందని. సమాన శ్రద్ధ, సమశ్రద్ధ ఒకసారి మనలో ఎస్టాబ్లిష్ అయితే కర్తాభావన అంతరిస్తుందని అర్థం. ఇది చాలా సూక్ష్మమైన విషయం, అనుభవిస్తే తప్ప తెలీదు. అష్టావక్ర సంహిత ఆలోచించే వారి కోసం కాదు, పాండిత్యం కోసం కాదు, సమాచారం ప్రోగు చేసుకుని నువ్వు డబ్బాలు కొట్టుకోవడం కోసం కాదు, అనుభవించి అక్కడి నుంచి జీవితాన్ని అత్యంత సరళతమంలోకి తీసుకెళ్ళి అక్కడ నువ్వు సుస్థితంగా సుస్థిరంగా జీవించే ఒకానొక కళ. సో ఈరోజు సూత్రం నిజంగా చాలా మహత్వపూర్ణమైంది. ఈ సూత్రం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సో నేను నా అనుభవం నుంచి కొన్ని విషయాలు చెప్తాను, మీరు దాన్ని తర్కించకుండా ఊరికి అట్లా విని మీ జీవితంలో అది ప్రతిఫలించేలా చూసుకోండి. చాలా అద్భుతంగా ఉపయోగపడే ఒక న్యాచురల్ మెడిసిన్ అది. సో అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు, శ్రద్ధత్స్వతాత శ్రద్ధత్వ నాత్ర మోహం కురుష్వ భో జ్ఞానస్వరూపో భగవాన్ ఆత్మా త్వాం ప్రకృతే పరః.
ఓ జనక, ఓ సౌమ్యమూర్తి, ఓ ప్రియదర్శి, శ్రద్ధ వహించు, శ్రద్ధ వహించు, మోహం చెందబోకు, అజ్ఞానంలో పడకు. నీవు విజ్ఞానమూర్తివి, ఈశ్వరుడవు, పరమాత్మవు, ప్రకృతి కంటే పరుడవు. ఇంతే సూత్రం. మొట్టమొదటిసారి జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నాడు, ఇప్పటి వరకు నువ్వు చెప్పిందంతా విన్నాను, వెరీ గుడ్, చాలా అద్భుతమైన మానసిక స్థితిని, ఒక ఉన్నతమైన మనోదశని, ఒక శూన్య చిత్తాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. కానీ ఇదే సమయం శ్రద్ధ వహించే సమయం. సూక్ష్మత వైపు వెళ్ళినప్పుడే శ్రద్ధ యొక్క ఆవిర్భావం జరుగుతుంది. సూపర్ఫిషియల్గా చేసేవాడికి శ్రద్ధతో పనిలే. అతి శ్రద్ధ, అశ్రద్ధ రెండు ఉండవచ్చు. సమశ్రద్ధ అనేది వాడికి అనుభవంలోకి రాదు. నిజమైన శ్రద్ధ సూక్ష్మతలోనే ఆవిర్భమవుతుంది. సో ఒకసారి నేను బుచ్చారెడ్డి గారిని ఒక విషయం అడగడానికి వెళ్ళాను. అయ్యా, శ్రద్ధ అంటే ఏమిటి అసలు? ఇప్పుడు షిరిడి సాయిబాబా ఫోటో మీద రాసి ఉంటుంది శ్రద్ధ అండ్ సబూరి. ఈ శ్రద్ధ అనే పదానికి ఎగ్జాక్ట్ అర్థం ఏమిటి? ఇంగ్లీష్లో ఇంట్రెస్ట్ అనొచ్చు, సో రకరకాలుగా చెప్పొచ్చు, బట్ ఎగ్జాక్ట్ ఈక్వాలెంట్ వర్డ్ శ్రద్ధకి ఇంగ్లీష్లో లేదు. సో ఈ విషయం అడగడానికి నేను మా కాంత్ గారు ఇద్దరం బండి మీద వెళ్ళిన తర్వాత బుచ్చారెడ్డి కనిపించాడు, కూర్చోమన్నాడు. మొదటిసారి నేను బుచ్చారెడ్డిని చూశాను. అప్పుడు ఆయన ఏం చేశాడు, ఒక చెంబు తీసుకొని దాన్ని తుడిచి దాన్ని కుండలో ముంచి అందులో చివరి చుక్క కారే వరకు కుండ మీదే ఉంచి తర్వాత ఒక గ్లాస్ తీసుకుని వచ్చి చెంబులో నీళ్ళని గ్లాసులో పోసి అట్లే నడుము చేయబట్టుకొని ఆ చెంబుతో అట్లా నిలబడ్డాడు. నేను తాగిన తర్వాత చెంబులో ఉన్న నీళ్ళని మళ్ళీ నా గ్లాసులో పోశాడు. ఆ తర్వాత నేను ఆ గ్లాస్ నీళ్లు తాగి ఇచ్చేశాను. ఆ తర్వాత ఆ గ్లాసులో ఉన్న చివరి చుక్క వరకు దులిపి దాన్ని గూట్లో పెట్టి, ఆ చెంబులో ఉన్న చివరి చుక్క నీళ్ల వరకు దులిపి దాన్ని తుడిచి మళ్ళీ గూట్లో పెట్టి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు మందహాసం చేస్తూ. అప్పుడు బుచ్చారెడ్డి నన్ను అడిగాడు, ఏదో అడగాలని వచ్చినట్టున్నావు, అదేమిటి అని అడిగాడు. నేను నాకు జవాబు దొరికింది. సో ఏమిటా జవాబు అంటే అప్పుడు నేను చెప్పాను, శ్రద్ధ అంటే ఏంటి అని అడగడానికి వచ్చాను, కానీ మీరు నీళ్ళు ఇస్తున్న డైమెన్షన్ చూసినప్పుడు నాకు అనిపించింది this is శ్రద్ధ, కాదంటారా అన్నాడు. ఇదే శ్రద్ధ, అన్ని పనులు ఒకే శ్రద్ధ, అది ఎరుక చైతన్యంతో కూడినటువంటి చేష్ట, ప్యూర్ కాన్షియస్ యాక్ట్. అతిశ్రద్ధ ఓవర్ కాన్షియస్, కాషియస్. శ్రద్ధ లేకపోవడం అశ్రద్ధ, అన్కాన్షియస్. శ్రద్ధ అన్నిటి పట్ల సమశ్రద్ధ అన్నది ఒక అద్భుతమైన మానసిక స్థితి.
సో జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నాడు, శ్రద్ధస్వతాత శ్రద్ధస్వ నాత్ర మోహం కురుష్వభో జ్ఞానస్వరూపో భగవాన్ ఆత్మాత్వం ప్రకృతే పరః. ఓ ప్రియమైన శిష్యుడా, నువ్వు ఇప్పుడు సమయం వచ్చింది, మోహం చెందబోకు, అజ్ఞానంలో పడబోకు, శ్రద్ధ వహించు, శ్రద్ధ వహించు. రెండుసార్లు శ్రద్ధస్వతాత శ్రద్ధ శ్రద్ధస్వ పలకడం ఎంత కష్టం. సో రెండుసార్లు అశ్రద్ధ అనే పదాన్ని వాడాడు. It is the most crucial phase of your understanding. ఇలాంటి సమయంలోనే మోహం రావచ్చు. ఈ స్థితి పట్ల వ్యామోహం కూడా తగదు. చాలామంది ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆ స్థితి పట్ల మోహంతో ఉంటారు. సో శ్రద్ధకు సంబంధించిన ఒక ఎలాబొరేటెడ్ వ్యాఖ్యను అర్థం చేసుకోవాలంటే మొట్టమొదటి అర్థం చేసుకోవాల్సింది అష్టావక్రుడు జనకుడు చెప్తున్న తర్కాతీతం. సో కర్మలో తర్కం ఉంది, కర్తాభావన లేకుండా చేసే పనిలో తర్కం లేదు. సో జీవితం కర్మ కర్తాతీతం, జీవితం తర్కాతీతం. సో చాలామందికి ధ్యానం పట్ల మోహం ఉండొచ్చు, వైరాగ్యం పట్ల మోహం ఉండొచ్చు, గురువు పట్ల మోహం ఉండొచ్చు. మోహం అంటే ఏమిటి? నీ ఎదురుగా ఉన్న రకరకాల విషయాల్లో, నీ మనసులో ఉన్న రకరకాల విషయాల్లో ఏదో ఒక విషయం పట్ల నువ్వు స్పెషల్గా టార్చ్ లైట్ వేసి చూస్తున్నావు. సో మోక్షం పట్ల కూడా మోహం వద్దు. సో మనకి భాషలో మూడు పదాలు ఉన్నాయి, జ్ఞాతము, అజ్ఞాతము, అజ్ఞేయమని. సో జ్ఞాతం అంటే తెలుసుకోబడేది, అజ్ఞాతం అంటే తెలుసుకో తెలుసుకోలేనిది బట్ తెలుసుకోవచ్చు అని, బట్ అజ్ఞేయం అంటే ఎప్పటికీ తెలుసుకోలేనిదని. సో అనుభవించవచ్చు బట్ తెలుసుకోలేవు. సో మనం జీవితాన్ని గనక ఒక బర్డ్స్ ఐ వ్యూ నుంచి చూస్తే మనకు టూ డైమెన్షన్స్ కనిపిస్తాయి. ఒక మనసు సమయంలో బందీ అయి పనిచేయడం, ఒక మనసు అనంతంలో బందీ అయి పనిచేయడం. సో సమయంలో బందీ అయి పనిచేసినప్పుడు నీలో ఖచ్చితంగా కర్మ భావన వస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని ఆలంబన చేసుకొని నువ్వు జీవించాలి. అలాగే జ్ఞానయోగము, భక్తి యోగము ఇవన్నీ సమయంలోనే ఉన్నాయి. కానీ సమయాతీతంలో గనక నువ్వు జీవితాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అక్కడ కర్మశూన్యత ఉంటుంది. కర్తాభావానికి స్కోప్ లేదు. కర్మనే లేనప్పుడు కర్త ఎక్కడిది?
సో జీవితాన్ని రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. సో యోగి, యోగం అంటే ఆకాశాన్ని ఆలంబన చేసుకున్నవాడు, భోగి అంటే సమయాన్ని ఆలంబన చేసుకున్నవాడు. సో భోగి ధ్యానం చేయాలంటే సమయాతీతంలోకి అడుగు పెట్టాలి. యోగి సమయాతీతంలోనే ఉన్నాడు. తను పని చేస్తున్నాడు, సమయం చూసుకోవడం లే. తను పని చేస్తున్నాడు, కర్త లేకుండా చేస్తున్నాడు. సమయం నీకు అనేక విషయాల్ని నేర్పిస్తుంది. సమయాతీతం ఆకాశం అనంతాన్ని పరిచయం చేస్తుంది. సో జీవితాన్ని మనం గడపడానికి, జీవితాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఈ రెండు పద్ధతులే. అనంతాన్ని పట్టుకొని జీవిస్తున్నవాడు, ఆకాశాన్ని పట్టుకొని జీవిస్తున్నవాడు, సమయాన్ని పట్టుకొని జీవిస్తున్నవాడు. ఆ సమయంతో పాటు కాలము, దేశము, ప్రాంతము, మనస్సు, రకరకాల విషయాలన్నీ చర్చలోకి వస్తాయి. ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది, ఏదైతే అంతటా ఉన్నదో అదే సత్యము, తద్వారా ఆకాశం సత్యం. సో సమయాన్ని పట్టుకున్నవాడు సంఘర్షణ పాలవుతాడు. ఆకాశాన్ని పట్టుకున్న వాడిలో ఏ సంఘర్షణ ఉండదు. సంయోగం ఉంది, కర్తాతీతం ఉంది. రమణ మహర్షి ఆకాశాన్ని పట్టుకున్నవాడు, నీమ్ కరోలి బాబా ఆకాశాన్ని పట్టుకున్నవాడు. అనంతం అనేది నీకు మూల వస్తువు అయినప్పుడు నువ్వు అనంతాన్ని అయిపోతావు. అందుకే మనిషి వస్తువులు ఇరుక్కున్నప్పుడు లిమిటెడ్ అయిపోతాడు. సిద్ధాంతంలో ఇరుక్కున్నప్పుడు కాస్త వాస్ట్నెస్ అనుభవిస్తాడు. ఆకాశాన్ని పట్టుకున్నప్పుడు అతనే ఆకాశం అని తెలుసుకుంటాడు. సో ఆకాశానికి మరో పేరే ఆత్మ, అన్ని చోట్ల ఉన్నది, దాని స్వభావం ఎప్పటికీ మారనిది. సాక్షి ఆకాశం, ఆత్మ ఆకాశం, ఆనందం ఆకాశం, ప్రశాంతత ఆకాశం. సహజ ధ్యానం, సహజ మోక్షం, సహజ వైరాక్షం, వైరాగ్యం, ఇవన్నీ ఆకాశ స్థితులు. సో పండిట్ బిర్జు మహారాజ్ కథక్ అనే ఒక నృత్య రూపకాన్ని ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ చేసిన వాడు తన చివరి దశలో ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు. ఎవరో ఒక ఆవిడ తనను అడిగింది, నేను చిన్నగున్నప్పటి నుంచి మీ యొక్క డ్యాన్స్ని చూస్తున్నాను, అభినందిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, మీరు నా గురువుతో సమానం. కానీ ఒక్క విషయం నన్ను ఇప్పటికీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇప్పుడు మీరు డెబ్బై వసంతాల్లో ఉన్నారు. నేను మీరు యవ్వనంలో నర్తించినప్పుడు చూశాను, ఇప్పుడు నర్తిస్తున్నప్పుడు చూశాను, మీలో కొంచెం కూడా ఆసక్తి ఉండదు. సో ఒక కళాకారుడికి ఎదురుగా కూర్చున్న ప్రేక్షకుల మీద శ్రద్ధ ఉంటుంది. మీ ఎదురుగా వంద మంది ఉండవచ్చు, వెయ్యి మంది ఉండవచ్చు, అసలు ఎవరు ఉండని లేకుండా మీరు ఒక గదిలో ఏకాంతంగా నర్తిస్తూ ఉండవచ్చు. But I have not seen any change in your performance. దీని వెనుక రహస్యం ఏమిటి అన్నప్పుడు బిర్జు మహారాజ్ చెప్పాడు, నేను ఆకాశానికి నా డ్యాన్స్ను చూపిస్తాను, ప్రేక్షకులకు కాదన్నాడు. ఇప్పుడు నేనే ఇచ్చిన రకరకాల టాక్స్లో కొన్ని టాక్స్ని ఒకరు టైప్ కొడుతున్నారు, దానికి పుస్తకం టైటిల్ ఏంటని అడిగారు. నేను చెప్పాను, ski speaking to the sky. I'm not addressing anybody. ఊరికే భాష వరకు చెప్పొచ్చు, బట్ నా రియల్ అడ్రస్ అనంతమైన ఆకాశానికి. నా వాక్కు ఆకాశానికి చెందింది, నా భాష ఆకాశానికి చెందింది. So my each word and each action directed toward sky, which is so vast, which is unlimited, which is uncontaminated. So సమయాన్ని పట్టుకున్నవాడు నిరంతరం సంఘర్షణ పాలవుతాడు. సో శ్రద్ధ, సమశ్రద్ధ వచ్చినప్పుడు సహజంగా నువ్వు సమయానికి అతీతంలోకి అడుగు పెడతావు. సో కాలం అంటే ఏమిటి? నాది నీది అని. కాలం నీకు ఇస్తున్న బహుమతి నీలో ద్వైతం సృష్టించడమే. ఇది సరిగ్గా అర్థం చేసుకుంటేనే అర్థమైన విషయం, లేకపోతే అర్థం కాకపోవచ్చు. నువ్వు నాది నీది అంటున్నావా, కాలంలో ఉంటున్నట్టు, ప్రాంతంలో ఉంటున్నట్టు. నిద్రలో నాది నీది పోయింది, కాలాతీతం. ధ్యానంలో నాది నీది పోయింది, కాలాతీతం. మరణంలో నాది నీది పోయింది, కాలాతీతం. సమాధిలో కాల నా నాది నీది పోయింది, కాలాతీతం. సో కాలంలో నువ్వు చేసేదంతా యుద్ధం, ఆకాశాన్ని పట్టుకొని చేసేదంతా ఆట. ఒక వ్యక్తికి ఒక కత్తి ఇచ్చి పోరాడు అని చెప్తే ఎవరితో పోరాడాలి అంటాడు. అట్లా కాకుండా ఎవరితో పోరాడొద్దు, నువ్వు కత్తి యుద్ధం ఎలా చేస్తావో అలాగే చెయ్యి అనగానే అందరూ దాన్ని నృత్య రూపకం అన్నారు. సేమ్ యుద్ధమే, అపోనెంట్ లేని కారణంగా అది డ్యాన్స్ అయింది. అదే యుద్ధం, అదే డ్యాన్సు అపోనెంట్ రాగానే యుద్ధం అయిపోతుంది. సో సత్యం అతి సహజం, విశాల ఆకాశం, సమగ్ర సమర్పణ, సమశ్రద్ధ. సో సమత్వం అంటేనే శ్రద్ధ, శ్రద్ధ అంటేనే సమత్వం. రమణ మహర్షి జీవితకాలం సాధన చేసిన ఒక పద్ధతి ఏదైనా ఉందంటే సమత్వమే. ఆయన అందరితో చెప్పేవాడు, నా సమక్షంలో అందరూ సమానం. ఒక పదార్థం ఇచ్చినప్పుడు అందరికీ స్పష్టంగా తెలిసేది సమత్వం అంటే ఏంటో. ఒక అరటిపండు ఉంటే పది పది మంది ఉంటే పది ముక్కలు చేసి ఇవ్వవలసిందే. రమణ మహర్షికి ఎక్కువ ఇచ్చారా అతను అసలు తీసుకునేవాడు కాదు. కొన్నిసార్లు ఆ ఇచ్చిన వ్యక్తుల ముఖం కూడా చూసేవాడు కాదు. ఎందుకంటే వీళ్ళకి అర్థమే కాలేదు దేనికోసం వచ్చారో, ఏది అర్థం చేసుకోవడానికి నా దగ్గరకు వచ్చారో. అదే విస్మరిస్తే ఎట్లా? ఒక వ్యక్తి సౌందర్యంగా ఉన్నాడు అంటే దాని అర్థం తన శరీరంలో సమత్వం ఉంది అని. ఆ సమత్వము సమశ్రద్ధ వల్ల వచ్చింది. ఇప్పుడు చాలామంది జిమ్కి వెళ్తారు, అందులో సమత్వం లేదు, సమశ్రద్ధ లేదు. చేతుల మీద ఫోకస్ చేస్తారు, లేదా ఛాతీ మీద ఫోకస్ చేస్తారు, లేకపోతే బెల్లి మీద ఫోకస్ చేస్తారు, థైస్ మీద ఫోకస్ చేస్తారు. కానీ యోగా శరీరంలో అన్ని భాగాల మీద సమశ్రద్ధ. అందుకే యోగా వల్ల వచ్చిన సౌందర్యం మనకు జిమ్కి వెళ్ళిన వాళ్ళ వల్ల రాదు. జిమ్ వల్ల వచ్చిన సౌందర్యం ఆ తాత్కాలిక సౌందర్యం, పాక్షిక సౌందర్యం ఖచ్చితంగా పోతుంది. అది అందంగా ఉండటం కాదు, అందం నిలబెట్టుకునే ప్రయత్నం. అందంగా ఉండటం అంటే సహజంగా ఉండటం అని. సో ఏ శరీరం అయితే సహజంగా సౌందర్యం ఉందో దాంట్లో సమత్వం సమగ్రంగా ఎక్స్ప్రెస్ చేయబడుతుంది అని అర్థం. సౌందర్యం అంటే ఒక రకరకాల అవయవాల యొక్క ఒక బ్యాలెన్స్డ్ ఎక్స్ప్రెషన్. సో ఒకవేళ ఆధ్యాత్మికత నీలో పాదుకొల్పుకోవడం గనక మొదలైతే మనిషిలో కలిగే మొట్టమొదటి గుణాత్మకమైన మార్పు శ్రద్ధనే. దాని యొక్క వ్యాప్తిలో ధ్యానం ఉంది, దాని యొక్క వ్యాప్తిలో సమాధి ఉంది. సో ఎవరెవరైతే ఆధ్యాత్మికతని అర్థం చేసుకున్నారో వాళ్ళంతా సమత్వాన్ని ఖచ్చితంగా సహజంగా ఆచరిస్తారు. ఇప్పుడు ఒక చిన్న విషయం, ఇందులో జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నాడు, శ్రద్ధ వహించు, మోహం చెందబోకు. ఎందుకు? నువ్వు జ్ఞానస్వరూపో భగవాన్. సో భగవాన్ అంటే ఆశీర్వదింపబడ్డవాడు అని ఓషో ఒక సందర్భంలో చెప్పాడు. భగవాన్ అంటే భాగ్యశాలి అని, అన్నిటినీ అనుభవిస్తున్నవాడు, దేనికోసం వెంపర్లాడనివాడు. సో శ్రద్ధ అండ్ మోహం ఈ రెండింటి యొక్క వ్యత్యాసం చాలా సింపుల్. మోహం అంటే ఒక విషయం పట్ల, శ్రద్ధ అంటే అన్ని విషయాల పట్ల ఈక్వానిమిటీ, ఈక్వలిబ్రియంని అనుభూతి చెందడం. సో అష్టావక్రుడు జనకుడితో చెప్తున్న మరొక బ్యూటిఫుల్ సూత్రం ఏమిటంటే, గుణై సంవేష్టితో దేహ స్థిష్ఠత్యాయాతి యాతి చ ఆత్మానగంతా నాగంత కిమేన మనుశోచసి. ఓ ఆత్మజ్ఞాని, శరీరం గుణాలతో చుట్టుకొని ఉన్నది, అది వస్తుంటుంది పోతుంటుంది. ఆత్మ వెళ్ళేది కాదు, వచ్చేది కాదు. దేహం ఆత్మలను గూర్చి ఆలోచించి ఆవేదన చెందటం ఎందుకు? భాగ లక్షణం చేత నువ్వు చిద్రూపుడవు, జ్ఞానివి. సో అనవసరమైన శోకానికి కారణం ఏమిటి అంటే, శరీరాన్ని చూసి మురిసిపోవడం వల్ల మనిషి అనుభవించే శోకం, దాని యొక్క బాధ చాలా ఎక్కువ.
ఒక బ్యూటిఫుల్ స్టోరీ చదివాను, ఇండోనేషియాకు సంబంధించిన కథ. ఒక అమ్మాయి సౌందర్యంగా ఉండటం కోసం చాలా ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ రెండు సౌందర్యాలు ఉన్నాయి, బాహ్య సౌందర్యం, అంతర్ సౌందర్యం. సో అంతర్ సౌందర్యం ఎవరికి కనబడదు. సో ఆ అమ్మాయి సౌందర్యం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంది. సౌందర్యం అంటే శరీరం సౌందర్యం అని. సో దానికోసం అన్ని ప్రయత్నాలు చేస్తుంది, మేకప్లు వేసుకుంటుంది, ఫేస్ ప్యాక్లు వేసుకుంటుంది, రకరకాల ప్రయత్నాలు చేస్తుంది, I lashes, eyebrows ఇవన్నీ చూసుకొని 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 ఈ ప్రయత్నాల్లో రోజులో సగభాగం అంతా దానికి పోతుంది. ఒకరోజు ఒకానొక ఉషోదయపు వేళ ఆ అమ్మాయి అలా రోడ్డు పక్కన నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఏదో వస్తువు కింద పడి అట్లా చూస్తే అక్కడ ఒక బ్యూటిఫుల్ అన్నేమ్డ్ ఫ్లవర్ బ్లాసమే కనిపించింది. ఎంత అందంగా ఉందో అది. హఠాత్తుగా తనలో ఒక ఆలోచన రేకెత్తింది, దీని యొక్క సౌందర్యం వెనుక కారణమేమిటి? ఆ ప్రయత్నం, ప్రయత్న శూన్యతనే నిజమైన సౌందర్యం అని స్ఫురించింది. ఆ తర్వాత తను సౌందర్యంగా ఉండాలన్న కాంక్ష వదిలేసి శరీరాన్ని అంగీకరించడం మొదలుపెట్టింది. ఎంత తినాలో అంత తిను, ఎంత పడుకోవాలో అంత పడుకో, తద్వారా నీ శరీరం సౌందర్యంగా ఉంటుంది. నీ శరీరంలో చెత్త చేరనీయకు, నీ శరీరంలో విషాన్ని నింపకు, తినకూడని తినకు. సౌందర్యానికి కారణం. సౌందర్యం అంటే పోలిక వల్ల వచ్చే సౌందర్యం కాదు, అదే బాధ కారణం. సో ఒక చిన్న అనాలజీ, నువ్వు ఒక బిందె కొనుక్కొచ్చు కొనుక్కొచ్చుకున్నావు ఒక షాప్కి వెళ్ళి, ఆ బిందెలో ఖాళీ ప్రదేశం ఉంది. లేదా ఒక ఇల్లు కొనుక్కున్నావు, ఆ ఇంట్లో ఉన్నది ఖాళీ ప్రదేశమే. నువ్వు కొనుక్కున్నది బేసికల్గా ఇల్లు కాదు, బిందె కాదు, ఖాళీ ప్రదేశాన్ని. ఒక కారు కొనుక్కున్నప్పుడు మనం చూసేది ఖాళీ ప్రదేశాన్ని. కారుకున్న కాస్ట్ అంతా టెక్నాలజీకి కొంత డబ్బిస్తే నిజమైన డబ్బు నువ్వు ఖాళీ ప్రదేశానికి ఇస్తున్నావు. సో ఆ శూన్య ప్రదేశం, ఆ స్పేస్ అన్నది ఆకాశంలో ఉన్నది అక్కడుంది. సో కారు కానీ, నువ్వు కొనుక్కున్న ఇల్లు కానీ, దాని గోడలు కానీ, బిందె కానీ ఆ ఆకాశాన్ని ఏ విధంగానూ వేరు చేయడం లేదు, అట్లా అనిపిస్తుంది నీకు. ఇప్పుడు బిందె తీసుకుని ఇంటికి వెళ్తున్నప్పుడు దాంట్లో ఉన్న ఆకాశాన్ని ఎటన్నా తీసుకెళ్తున్నావా? ఆకాశం ఎప్పటికక్కడే ఉందా? ఇప్పుడు జనకుడికి అష్టావక్రుడు చెప్తున్న సూత్రం ఇదే. శరీరం గుణగణాలతో చుట్టుకుని ఉంది, అది వస్తుంటుంది పోతుంటుంది, ఆత్మ వెళ్ళేది కాదు వచ్చేది కాదు. సో ఏం జరిగినా సరే లోపల ఒక స్థిరత్వాన్ని అనుభూతి చెందు. ఏం జరిగినా సరే లోపల కదలంది ఒకటి ఉంది, దాన్ని చూడు, దాంతో ఉండు. నువ్వు ఇక్కడి నుంచి కారులో ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు, ఎయిర్పోర్ట్లో ఒక చూ కారులో కూర్చొని ఎయిర్పోర్ట్కి వెళ్ళావు, అక్కడి నుంచి ఒక కేఫ్టేరియాలో కూర్చున్నావు, అక్కడి నుంచి ఫ్లైట్లో కూర్చున్నావు, అక్కడి నుంచి మళ్ళీ హోటల్కి వెళ్ళి కూర్చున్నావు, ఆ తర్వాత సెమినార్లో హాల్ హాల్కి వెళ్ళి అక్కడ కూర్చున్నావు. అన్ని చోట్ల నువ్వు ఒక చోట ఉన్నావు. వెహికల్ పోతుంది, నువ్వు ఎక్కడికి పోవడం లే. అంటే శరీరం కూడా వెహికలే, పోతుంది పోని, కదలకుండా ఉన్నది ఒకటి ఉంది, దాన్ని పట్టుకొని ఉండు, అదే నీవు.
ఎప్పుడో చిన్నప్పుడు ఒక జోక్ చదివాను. ఒకతను ఒక బస్సు తిరుపతి కొండ మీదకి వెళుతుంది. ఆ బస్సులో ఒకతను అటు ఇటు నడుస్తున్నాడంట. ఎవరు అడిగారు, ఎందుకు బాబు నడుస్తున్నావంటే, కాస్త తొందరగా వెళ్ళాలండి అన్నాడంట. సో నువ్వు ఎంత నడిచినా బస్సులో బస్సు ఎప్పుడు రీచ్ కావాలో అప్పుడు రీచ్ అవుతుంది. అట్లా నువ్వెన్ని ప్రయాణాలన్నా చెయ్యి, నువ్వు ఎక్కడికి పోవడం లేదు, నీ మూలం ఎక్కడికి పోవడం లేదు, అది ఆకాశతత్వాన్ని కలిగి ఉన్నది అని తెలుసుకోవడంతో నీలో శోకం, బాధ, పోలిక ఇవన్నీ వెళ్ళిపోతాయి. సో అష్టావక్రుడు చెప్తున్నది నిజమైన జ్ఞానం. ఇందులో ఎక్కడ అపోహలకు తావులేదు, అన్నెసెసరీ ఎమోషన్స్కి స్కోప్ లేదు. ఉన్నదాన్ని జస్ట్ చూడు, అనుభవించు. ఏది స్థిరంగా ఉందో అది నీవు, ఏది స్థిరంగా లేదో, ఏది అశాశ్వతమో అది నీవు కాదు అని చెప్తున్నాడు అంతే. సో అష్టావక్రుడు నిజంగా అర్థమైతే మీ జీవితంలో ప్రయత్నము కొంతకాలం ఉండి మెల్లగా అప్రయత్నంలోకి వచ్చేస్తారు. జీవితంలో సాధించేది కోల్పోయేది ఏమి ఉండదు. అయినప్పటికీ మీ యొక్క కర్తలేని కర్మ ద్వారా సాధించబడేది సాధించబడుతూ ఉంటుంది, పోయేది పోతూ ఉంటుంది. ఏమి అంటకుండా ఆకాశ స్థితిలో నీవు ఉంటావు. ఎవరేమన్నా పట్టించుకోవు, అన్నీ వింటావు. ఎవరన్నా దండ ఇస్తే వేయించుకుంటావు, అది మెడకు మాత్రం వేయించుకున్నావు, నీకు వేయలేదు వేయలేదని తెలుసుకుంటావు. అదొక అద్భుతమైన స్థితి. సో జనకుడు చెప్తున్నది, అష్టావక్రుడు చెప్తున్నది అదంతా ఒక్కటే. సో జీవితాన్ని ప్రాపంచిక దృష్టిలో చూసినప్పుడు కాలంలోకి అడుగుపెట్టి మనం సంఘర్షణకు లోనవుతాం. అట్లా కాకుండా కాలాతీతంలో ఉండి అన్ని పనులు సమశ్రద్ధతో గనక చేయగలిగితే చేయగలిగితే ఎందుకంటున్నామంటే మనకు చిన్నప్పటి నుంచి అభ్యాసం లేదు, ఒక రకమైన అధ్యాసలో పడ్డాం. ప్రొఫెషన్ అంటే ఏమిటి? నువ్వు చేసే అన్ని పనుల్లో ఒకటి ప్రత్యేక శ్రద్ధతో చేయడం అంతే. జ్ఞానికి ఏ ప్రొఫెషన్ ఉండదు. అది పెండ ఎత్తినా, కూరగాయలు కట్ చేసినా, స్నానం చేసినా, ప్రవచనమిచ్చినా, పూజ చేసినా, ధ్యానం చేసినా శ్రద్ధ మారదు. తన యొక్క శ్వాస మారదు, తన హృదయ స్పందన మారదు, తన ఆలోచనలు రావు. అట్లాంటి స్థితిలో ఉండిపోతాడు. Because శ్రద్ధ సమానంగా ఉన్నప్పుడు నీలో గుణాత్మకమైన మార్పు వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఒక వారం రోజులు ఈ ప్రయోగం చేసి చూడండి. నా మాటలు నమ్మొద్దు, అష్టావక్రుడి మాటలు నమ్మొద్దు, జనకుడి మాటలు నమ్మొద్దు, ఎవరి మాటలు నమ్మనే వద్దు. మీరే చెక్ చేసుకొని చూసుకోండి. ఎవరికైనా వడ్డిస్తున్నప్పుడు మీరే, ఎవరికైనా డబ్బిస్తున్నప్పుడు మీరే.
ఒక మిత్రుణ్ణి కలుస్తున్నప్పుడు నీవే, ఒక శత్రువుని కలుస్తున్నది నీవే, బాత్రూమ్ కడిగేది నీవే, ఒక పెద్ద వేదిక మీద ప్రసంగించేది నీవే. మరి శ్రద్ధ మారితే నీలో ఒక స్ప్లిట్ వస్తుంది. నువ్వు రకరకాల భాగాలుగా విడిపోతున్నావు, ఖండఖండాలుగా మారుతున్నావు. శ్రద్ధ ఎక్కువ మనసు ఒక విధంగా ఉంటుంది, శ్రద్ధ తక్కువ మనసు ఇంకో విధంగా ఉంటుంది. శ్రద్ధ సమానంగా ఉన్నప్పుడు మనసు ఎలాగ ఉంటు ఎలా ఉండాలో అలా ఉంటుంది. సో ఎలా ఉండాలో అలా అలా ఉండే మనస్సే సహజమైన మనస్సు. మీ మనసు స్థిరపడితే శ్వాస స్థిరపడుతుంది, హృదయ స్పందన స్థిరపడుతుంది. అక్కడి నుంచి మీరు చేసే ప్రతి పని ఒక సహజమైన దైవిక శక్తి కలిగి ఉంటుంది. దైవిక శక్తి అంటే ఏదో పరాశక్తి, ప్రత్యేకమైన శక్తి మనలో దిగడం కాదు. శ్రద్ధలో ఒక సమత్వం వచ్చింది, ఒక ఎటర్నల్ బ్యాలెన్స్ వచ్చింది. శ్రద్ధలో సమత్వం వచ్చిందంటే మీరు బౌండరీస్కి బియాండ్గా వెళ్ళారు, ప్రాంతాలకి బియాండ్గా వెళ్ళారు, మనస్సుకి బియాండ్గా వెళ్ళారు, అన్నిటికీ బియాండ్గా వెళ్ళారు. సో కాలాతీతంలోకి అడుగు పెట్టారు. ధ్యానం అంటేనే కాలాతీతం కాబట్టి. మరొక మంచి కాన్వర్జేషన్తో రేపు కలుసుకుందాం. ఇక్కడి నుంచే మీ అందరి ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వైస.